పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు చేబ్రోలులో ఉన్న నివాస గృహం దగ్గర ఆక్రమణకు గురైన తన పొలం, ఇల్లు ఇప్పించాలంటూ కుంపట్ల మణిరత్నం అనే వృద్ధురాలు వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియా వద్ద తన ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం మండలం మల్లం గ్రామానికి చెందిన కుంపట్ల మణిరత్నంకి చెందిన పదకొండు ఎకరాల పదకొండు సెంట్లు పంట పొలం, అదేవిధంగా మల్లం గ్రామంలో నివాస స్థలమును తన కుటుంబ సభ్యులు ఆక్రమించుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత పది సంవత్సరాలుగా పొలంలో పండిన పంటను సైతం అనుభవిస్తున్న ఆమె బావ కుటుంబీకులు ఈ ఆక్రమణలకు పాల్పడినట్లు ఆరోపించారు. పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కు దూరపు బంధువు కావడంతో ఆయన అండదండలతో ఈ ఆక్రమానికి పాల్పడ్డట్లు తెలిపారు. ఎప్పటికప్పుడు అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని, గతంలో పవన్ కళ్యాణ్ పిఠాపురం వచ్చిన సందర్భంలో స్వయంగా ఫిర్యాదు చేసినా ఫలితం లేదన్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ స్పందించి వృద్ధురాలునైన తనకు న్యాయం చేయాలని కోరారు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి వాళ్ళ మీద.
వారిని కూడా అడ్డుకుంటున్నారండి రాజకీయ నాయకులు, స్థానిక రాజకీయ నాయకులు. మా ఇప్పుడు గతంలో వంగా గీత గారు అధికారులను, ప్రభుత్వ అధికారులను అందరినీ అడ్డగించి ఏ పని అవనివ్వకుండా చేశారు. అయితే ఈవిడ పొలంలోకి వెళ్ళి నా పొలం వ్యవసాయం చేసుకుందాము అని చెప్పి పొలంలోకి వెళ్తే ఈవిడని ఈడ్చేసి లాగి బయటికి కొట్టేశారు. కొట్టేస్తే అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అది ఎఫ్ఐఆర్ నమోదు చేసి కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మన ఇన్ఛార్జ్ గారు వారికి బంధువు ద్వారా ఇప్పుడు మన ఇన్ఛార్జ్ గారి ద్వారా ఇది అంతా ఆపించి ఆవిడకి ఏ చర్య తీసుకోలేకపోతున్నారు. సో పోలీసు అధికారులు, ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారు? ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే రాజకీయ నాయకులు ఏం చెప్తే అదే వాళ్ళు తలొగ్గుతున్నారు.
కుంపట్ల మునిరత్నం అండి. మా ఊరు మల్లామండి.
అన్నా నాది కాదు.
అదే కుంపటి చల్లారావు గారు మా పొలంలోకి నా పొలంలోకి నన్ను రానిత్తలేదండి.
చేతెక్కిందా?
నాకు అక్కడ పదకొండు ఎకరాల భూమి ఉందండి. నా పిల్లలు లేకపోతే అలా మేమే హక్కులని నన్ను రానిత్తలేదండి. నేను అమ్ముకునేత్తలేదు, నాకు పంట ఇత్తలేదండి, నన్ను తిన్నెత్తలేదండి.
ఎవరాళ్ళు?
కుంపటి చెల్లారావు అండి.
ఇంకా
కుంపట్ల రాజా మా బావగారు కొడుకులు, బావగారు కొడుకులు, బావగారు కొడుకు కొడుకునండి ఆ రాజా అన్నవాడు.
ఏమవుతాడు?
నా పొలం నాకు ఇప్పించాలండి పవన్ కళ్యాణ్ గారు.
రైట్. కాదు.
మా మేనత్తకి పదకొండు ఎకరాల భూమి మల్లాం గ్రామము, పిఠాపురం రూరల్ మండలం, కాకినాడ జిల్లాలో ఉందండి. అయితే ఆ భూమి మీద వాళ్ళ బావగారు కుమారులైన కుంపట్ల చల్లారావు, దొరబాబు కుమారులు కుంపట్ల శివగణేష్, కుంపట్ల వెంకటరాజాలు ఆక్రమించుకుని వస్తే నిన్ను కొట్టేస్తాం, చంపేస్తామని కత్తులతో బెదిరించి ఇంట్లోంచి తరిమేశారు.
పొలమే కాకుండా ఇంటి వాటా అండ్ ఒక ఇంటి స్థలము కూడా ఉన్నాయి. అసలు ఆ ఊర్లోకే నువ్వు ఎలా అడుగు పెడతావు, నీకు అరంగుళం కూడా భూమి దక్కకుండా చేస్తాము, నీ అంతు చూస్తాము అని బెదిరించారు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులే కాకుండా గతంలో ఏ రాజకీయ పార్టీ మారితే అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీలో ఉంటాడు ఆ కుంపట్ల చెల్లారావు. గతంలో వంగ గీత గారి ద్వారా ఏ పని ఈవిడికి జరగకుండా అడ్డగించి నేను ఎఫ్లైన్ సర్వే చేసుకుంటానంటే సర్వే చేయనివ్వడు. నా భూమిలోకి నేను వెళ్తున్నాను, నేను ఎవరికి కౌలుకి ఇవ్వలేదు, నేను ఎప్పుడూ కౌలుకి ఇవ్వలేదు, నేనే పన్నులు కడుతున్నాను అని చెప్పేసి ఈవిడ అన్న భూమిలోకి ఎంటర్ అవనివ్వలే ఇచ్చేవాడు కాదు. కొట్టేస్తాం, చంపేస్తాం, ఇదే ఈడ్చి తన్నేస్తాం, ఇదే. ఆ దానికి తోడు ఆ వంగా గీత గారు కూడా పూర్తి సహకారం అందించేవారు. ఇప్పుడు సరే ఇప్పుడు సరే పార్టీ అదే ఇది మారింది కదా, అధికారం మారింది కదా, కొత్త పార్టీ అధికారంలోకి వచ్చే కన్నా మనకి న్యాయం జరుగుద్ది పవన్ కళ్యాణ్ గారి ద్వారా అనుకుని ఈ జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చి ఇన్ఛార్జ్ గారైన మర్రిడి శ్రీనివాస్ గారి దగ్గర ఈవిడి వినతిపత్రాన్ని సమర్పించారు పలుసార్లు. అయినా సరే ఈవిడికి ఎటువంటి న్యాయం జరగనివ్వకుండా పొలంలోకి వెళ్తే నేను నా చేను నేనే చేసుకుంటానండి అని చెప్పి వెళ్తే పొలంలోకి వెళ్తే వీళ్ళందరినీ ఈడ్చేసి లాగేసి బయటికి తోసేశారండి. కొందరు బంధువులను తీసుకుని ఈవిడ వెళ్ళారు. వెళ్తే ఈడ్చి బయటికి లాగేసి తోసేశారు. ఫోను లాక్కుని విసిరి కొట్టేశారు. పరిగెట్టించేసి ఎంత చాలా జబర్దస్తి చేశారు అనమాట. సో అయితే వెళ్ళి ఈవిడి పిఠాపురం రూరల్ ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఇచ్చి ఉంటే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. అది అలాగా ధూళి కింద అందులో పడేసేశారు అంతే. మర్రిడి శ్రీనివాస్ గారికి చెప్తే, మర్రిడి శ్రీనివాస్ గారే కదా ఆ పేరు, మర్రిడి శ్రీనివాస్ గారు చెల్లారావు గారికి బంధువు.
మరి ఆపేసారు ఆవిడే అతనే.
బంధువు అవడంతో ఇప్పుడు జనసేనలో కూడా చేరి జనసేన పార్టీ సొమ్ముని అండ్ ఈవిడి సొమ్ముని తినేసి ఇంకా దేవుడికి ఎరుక అతని బాగోతాలన్నీ తగిన ఎంక్వైరీ చేయిస్తేనే తెలుస్తాయి. సో ఎక్కడికి వెళ్తే అక్కడికి వారి బంధువులే ఉంటున్నారు కాబట్టి ఈవిని బెదిరిస్తున్నారు.
ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి.
ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారికి వినతిపత్రం సమర్పిద్దాము, పవన్ కళ్యాణ్ గారికి ఎలాగైనా ఈవిడి అభ్యర్థనను చేరువే చేరవేయాలనే తలంపుతో ఆయన న్యాయం చేస్తారు, ఆ ఇలాంటి వృద్ధ స్త్రీలకి న్యాయం చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి.